హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Film ఇండస్ట్రీలో విషాదం, ఆందోళనలో అభిమానులు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. సినీ ఇండస్ట్రీని వరుస విషాదాలు వేటాడుతున్నాయి. ఒకరి తర్వాత ఒకరు కన్నుమూస్తుండటంతో అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే చాలామంది ప్రముఖులు కన్నుమూసిన విషయం తెలిసిందే. తాజాగా సినీ జానపద నేపథ్య గాయకులు వద్దేపల్లి శ్రీనివాస్ కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన మృతి చెందారని కుటుంబ సభ్యులు తెలిపారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో వడ్డేపల్లి శ్రీనివాస్ బాధపడుతున్నారు. కాగా నేడు సికింద్రాబాద్ పద్మారావు నగరంలోని తన నివాసంలో మృతి చెందారని కుటుంబ సభ్యులు తెలిపారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన గబ్బర్ సింగ్లో సాంగ్తో వద్దేపల్లి పాపులర్ అయ్యారు. ఈలో ఆయన గబ్బర్ సింగ్ సినిమాలో పాడిన పాటతో ఆయనకి ఫిలింఫేర్ అవార్డు కూడా వచ్చింది. వడ్డేపల్లి ఎన్నో అద్భుతమైన పాటలను ఆలపించారు. దాదాపు 100కు పైగా సాంగ్స్ ప్రైవేట్గా ఎన్నో ఫోక్ సాంగ్స్ పాడారు. వడ్డేపల్లి మృతికి పలువురు సినీ పెద్దలు సంతాపం తెలుపుతున్నారు. అలాగే ఆయన మృతికి సినీ జానపద కళాకారులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.